ఎవర్రా బాబు ఈ ఫిగర్ ఏం కత్తిలా ఉంది, ఈ ఏరియాలో ఎప్పుడూ కనిపించలేదు. ఇది నా కోసమే పుట్టినట్టుందిరా బాబు. ఎవడీడు అదో రకంగా చూస్తుండు, ఎదవలు ఎక్కువ అయిపోయారు. ఈ పోరు అడ్రస్ ఎక్కడో కనుక్కోవాలి, దీన్ని ఫాలో చేయాలి.
అంకుల్ ఇక్కడేం చేస్తున్నారు? బస్ వెళ్ళిందా? School bus?
అరే అంకుల్ ఏంట్రా అంకుల్, కావాలంటే అన్నయ్య అని పిలువు, లేకుంటే లేదు కానీ అంకుల్ ఏంట్రా?
సరే అన్నయ్య, స్కూల్ బస్ వెళ్ళిందా?
ఇంకా లేదు తమ్ముడు, కాసేపట్లో వస్తదేమో. వీడేంటి ఈ రోజు కూడా ఇలాగే చూస్తుండు? అది కాక సేమ్ నా కలర్లో టీషర్ట్ వేసుకొని వచ్చాడు. ఈ పోరేంది సేమ్ నా కలర్లో రెడ్ కలర్ వేసుకొని వచ్చింది. అయినా దీన్ని ఇప్పుడు ఎలా గెలకాలి, ఎలా పడేయాలి? పోయి ప్రపోజ్ చేస్తే అల్లరి చేయదు కదా. ఇప్పుడే వద్దులే, దీని గురించి పూర్తిగా తెలుసుకున్నాక ప్రపోజ్ చేద్దాం.
ఏంటన్నయ్య అలా సాడ్గా ఉన్నావు?
ఏం లేదు తమ్ముడు, నిన్ను ఇక్కడ ఒక పోరిని చూసా, లవ్ ఎట్ ఫస్ట్ సైట్, పిచ్చెక్కిస్తుంది. దానికి ఎలా ప్రపోజ్ చేయాలా, దాని గురించి ఏం తెలియదు, ఎలా తెలుసుకోవాలో అర్థం కావట్లేదు.
అవునా అన్నయ్య, పాప ఎలా ఉంటది?
పాపేంట్రా పాప, పాప కాదు వదిన అని పిలువు.
సరే అన్న, వదిన గురించి నువ్వు దిగులు పడకు. రేపు నేను పొద్దున్నే వస్తా, వదిన నాకు చూపించు, ఫుల్ ఇన్ఫర్మేషన్ నేను కనుక్కుంటా.
Thank you రే తమ్ముడు, నువ్వు నాకు ఆ పని చేసి పెడితే నువ్వు ఏది అడిగితే అది ఇస్తా.
గుడ్ మార్నింగ్ అన్న. అక్క, నీకు చెప్పానుగా అన్నయ్య అని, తనే అన్నయ్య. నాకు అన్నయ్య అయితే నీకు కూడా అన్నయ్యనే, అన్నయ్య అని పిలువు. అన్నయ్య, తను నా అక్క, నీకు చెల్లి.
ఓరు దేవుడా, సీన్ ఏంట్రా బాబు ఇలా రివర్స్ అయిపోయింది. వీని తమ్ముడు అని పిలుస్తూ వీని అన్నయ్య అని పిలువమన్నా, ఇప్పుడు అది నాకు చెల్లెంట్రా బాబు. అరే బాబు, నేను నీకు అన్నయ్య ఏంట్రా? నేను నీకు అన్నయ్యను కాదు, నువ్వు నాకు తమ్ముడు కాదు.
నువ్వేగా నన్ను అన్నయ్య అని పిలువు అని చెప్పావు, నన్ను తమ్ముడు తమ్ముడు అన్నావు.
అరే బాబు ఒకసారి దగ్గరికి రా, నీకు విషయం చెప్తా. అరే నా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ రా అమ్మాయి, తను నీ అక్క వద్దని నేను కలగని లేదురా బాబు. ఈ అన్నయ్య అని పిలవకురా, పిలిస్తే బావా అని పిలువు, కొంచెం సెట్ చేయరా.
ఏంటి, మా అక్కను నేను సెట్ చేయాలా? ఇంటికెళ్ళాక నా తాట తీస్తది, నాతో కాదు.
అరే బామ్మర్ది నీకు పుణ్యం ఉంటుందిరా, నన్ను బావాని యాక్సెప్ట్ చేయరు, అన్నయ్య మాత్రం అని పిలవకురా బాబు. హాయ్ అన్నయ్య, నా పేరు శాలిని, మీ పేరేంటన్నయ్య? అమ్మ పాప అన్నయ్య అని మాత్రం అనకు, నా పేరు రోహిత్, రోహిత్ అని మాత్రమే పిలువు.
గొర్రె సచ్చింది,
సరే రోహిత్ అన్నయ్య, అన్నయ్య అని పిలువను రోహిత్ అన్నయ్య. చీదినమ్మ జీవితం.